పత్తి కొనుగోళ్లపై తెలంగాణ ప్రభుత్వం దృష్టి పెట్టింది. సచివాలయంలో వ్యవసాయ శాఖపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్ష నిర్వహిస్తున్నారు. తెలంగాణ వ్యవసాయ మార్కెటింగ్ డైరెక్టర్, ఇతర అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సేకరిస్తున్న పత్తిపై ఆరా తీశారు మంత్రి తుమ్మల. పత్తి కొనుగోలు కేంద్రాలు, మార్కెట్ యార్డుల్లో అన్ని సదుపాయాలు కల్పించాలని ఆదేశించారు. పత్తి కొనుగోలులో ఎలాంటి జాప్యం జరగకూడదన్నారు మంత్రి తుమ్మల. పత్తి కొనుగోళ్లపై తెలంగాణ ప్రభుత్వం దృష్టి పెట్టింది. సచివాలయంలో వ్యవసాయ శాఖపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్ష నిర్వహిస్తున్నారు. తెలంగాణ వ్యవసాయ మార్కెటింగ్ డైరెక్టర్ అలాగే ఇతర అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సేకరిస్తున్న పత్తిపై ఆరా తీశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. పత్తి కొనుగోలు కేంద్రాలు, మార్కెట్ యార్డుల్లో అన్ని సదుపాయాలు కల్పించాలని ఆదేశించారు. పత్తి కొనుగోలులో ఎలాంటి జాప్యం జరగకూడదన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్,
ఝాన్సీ, తెలంగాణ సచివాలయంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేకంగా సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. ఇందులో ప్రధానంగా తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు పత్తి పంట చేతికొచ్చే పరిస్థితి కాబట్టి పత్తిని పూర్తి స్థాయిలో సేకరించాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఏ మేరకు పత్తి సేకరణ జరుగుతుందన్న దానిపై పూర్తి స్థాయిలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా Cotton Corporation of India C C I ద్వారా సేకరిస్తున్న పత్తి ఎంత మేర
పత్తి కొనుగోళ్లపై తెలంగాణ ప్రభుత్వం దృష్టి పెట్టింది. సచివాలయంలో వ్యవసాయ శాఖపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్ష నిర్వహిస్తున్నారు. తెలంగాణ వ్యవసాయ మార్కెటింగ్ డైరెక్టర్, ఇతర అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సేకరిస్తున్న పత్తిపై ఆరా తీశారు మంత్రి తుమ్మల. పత్తి కొనుగోలు కేంద్రాలు, మార్కెట్ యార్డుల్లో అన్ని సదుపాయాలు కల్పించాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. పత్తి కొనుగోలులో ఎలాంటి జాప్యం జరగకూడదన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.